అనగనగనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక వయసు పైబడిన ఒక ముసలి గ్రద్ద ఒకటి ఉండేది. పాపం, దానికి వయసులో ఉన్నంత ఓపిక ఇప్పుడు లేదు. ఎందుకంటే దాని శక్తి క్షీణించిపోతూ ఉంది. పాపం, ఎంతలా క్షీణించిపోయిందంటే దానికి ఆహారం దొ కూడా దొరక్క అల్లాడిపోతుంది. ఒకరోజు అది అలాగ దిగులుగా కూర్చుని ఉంటే ఒక చిలుక అక్కడికి వచ్చింది. అప్పుడు గ్రద్దను చూసి, నువ్వెందుకు చాలా దిగులుగా కనపడుతున్నావు, ఎందుకు అని అడిగితే అప్పుడు గ్రద్దేమో, నేను ఆహారం తిని చాలా రోజులు అయిపోయింది అని చెప్పింది. మరి నీకు ఆకలి అయితే వెళ్ళి ఆహారం సంపాదించుకోక ఇక్కడ కూర్చుంటే ఆహారం ఎలా వస్తుంది అని చిలుక మళ్ళా గ్రద్దను అడిగింది. అప్పుడు గ్రద్ద, నేను ఎగరలేను, నాకు ఎగరగలిగేంత శక్తిశాయాలు లేవు, నా ఒంట్లో ఓపిక అయిపోయింది, నేను ఇక పైన నేనేం చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు అంటూ చెప్పింది. అప్పుడు చిలుక, సరే, ఈ చెట్టు కొమ్మ మీద నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల్ని నువ్వు జాగ్రత్తగా చూసుకో, నా పిల్లలకి నీకు ఒకే ఆహారం తీసుకొచ్చి ముగ్గురికి పెడతాను అని చిలుక గ్రద్దతో చెప్పింది. ఆ మాటలు విన్న గ్రద్ద చాలా సంతోషపడిపోయింది. ఎందుకంటే ఇప్పటిదాకా అసలు ఆహారం తినాలి అన్న ఆలోచన ఉంది కానీ ఎక్కడి నుంచి వస్తాయో ఎలా వస్తాయో కూడా అనుకోలేదు. పాపం అంతలోనే చిలుక ఒకటి వచ్చింది. చిలుక వచ్చి, నేను నీ ఆకలి తీరుస్తాను, నా బిడ్డలకు కాపుగా ఉండు అని చెప్పింది. ఓ, అదెంత పనమ్మా, నేను చేస్తాను అని గ్రద్ద చెప్పింది. దాని మాటలు విన్న తర్వాత గ్రద్దకు ఎంతగానో సంతోషం అనిపించింది. రెండు ఒకే చోట ఉంటూ మంచి స్నేహపూర్వకంగా ఎగురుతూ ఉన్నాయి. ఒకరోజు ఆహారం తీసుకొస్తానన్న రామ చిలుక ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఆకాశంలోకి వెళ్తూ, నేను నా బిడ్డలకి నీకు ఇద్దరికీ ఆహారం తెస్తాను, మీరేం చింతించకండి, నేను సాయంకాలం కల్లా వచ్చేస్తాను అని ధైర్యం చెప్పేసి బిడ్డను గ్రద్దకు వదిలేసి అది ఆకాశంలో విహరించడానికి వెళ్ళింది. విహరణతో పాటు వీళ్ళకు మంచి ఆహారం తెస్తే సంతోషంగా ఉంటారు వీళ్ళు, వీళ్ళని చూసుకోవడం నా బాధ్యత కదా మరి అని చెప్పేసి అక్కడి నుంచి చిన్నగా ఎగురుకుంటూ ఎగురుకుంటూ వేరే ప్లేస్కి వెళ్ళిపోతూ ఉంది. అప్పుడు గ్రద్ద దానిని చూస్తూ ఉంటే చాలా సంతోషపడిపోయింది. ఎందుకంటే ఇంతకుముందు ఎన్నడూ నన్ను చూసి వచ్చి వెళ్ళిపోయేవారు తప్పితే ఇలా నా దగ్గరికి వచ్చి నాకు సాయపడతారన్నవారు తక్కువ మంది ఉన్నారు. వాటిలో ముందుగా వచ్చిందే ఈ చిలుక. అది అలా వెళ్ళాక తన బిడ్డలను కాపలా కాస్తూ చాలా హ్యాపీగా జీవిస్తోంది గ్రద్ద. అది అలాగా వాటి తల్లి వెళ్ళటం, వాటి కాపుదలుగా ఈ ముసలి గ్రద్ద ఉండటం పిల్లి గమనించింది.
ఒకరోజు పిల్లి గ్రద్ద దగ్గరకు వచ్చింది. గ్రద్దరాజా, ఒకసారి నా వైపు ఇలా చూడండి. నేను మిమ్మల్ని అడగకుండా నేను మీ దగ్గరకు వచ్చినందుకు మమ్మల్ని క్షమించండి మహారాజా అని క్షమాపణ వేడుకుంది. హా, పర్వాలేదులే, సరే కానీ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటూ ప్రశ్నలు వేస్తూ ఉంది గ్రద్ద. దానికి పిల్లి బదులుగా, మీరు చాలా మంచివారట. ఒక చిలుక తన పిల్లల్ని మీ దగ్గరే వదిలిపెట్టి ఆహారం తినడానికి వెళ్ళింది. మీరెంత మంచివాళ్ళు, మీరు ఒంట్లో శక్తి లేకపోయినప్పటికీ దాని బిడ్డలు మీరు ఎంత ప్రేమగా చూసుకుంటున్నారు అని చెప్పడంతో పాటు ఆ మాటలు విన్న తర్వాత గ్రద్దకు చాలా సంతోషంగా అనిపించింది. ఇక వెంటనే పిల్లితోటి స్నేహం చేయాలి అని అనుకుంది. అంతేకాక పిల్లిని ప్రతిరోజు ఇదే టైంకి ఇక్కడికి వచ్చావంటే మనం ఎంచక్కా ము ముచ్చట్లాడుకోవచ్చు, వస్తావా అని గ్రద్ద పిల్లిని అడిగింది. ఓ, ఎందుకు రాను మిత్రమా, నేను నీ కోసం ప్రతిరోజు వస్తాను. నాకున్న సమయంలో ఒక రెండు ఒక గంట రెండు గంటలు మీకే కేటాయిస్తాను, సంతోషమా అని పిల్లి గ్రద్దతో చెప్పింది. ఆ మాటలు విన్న గ్రద్ద నేను చాలా సంతోషంగా ఉన్నాను అని పిల్లితో చెప్పేసరికి ఇక పిల్లి గంతులు వేస్తూ ఉంది. ఒకరోజు అలాగా పిల్లి చెప్పే మాయ మాటలు వింటూ గ్రద్ద అసలు ఈ లోకంలోనే లేకుండా ఆ చిన్న బిడ్డలు ఏం చేస్తున్నాయో చూసుకోకుండా అమాయకంగా అది చెప్పిన మాట కల్లా తలూపుతూ సంతోషంగా ఉంటూ ఉంది. పిల్లి ఫస్ట్లో నమ్మకంగానే ఉంది. కానీ రాను రాను చిలుక పిల్లల మీదకి మనసు మళ్ళింది. ఏ రోజుకైనా వాటిని తినాలి, వాటిని తినాలన్న కోరిక నాకు చాలా ఎక్కువగా ఉంది అని పిల్లి అనుకుంటూ ఉంటుంది. కానీ పాపం పిల్లి మనసులో ఎంత ఉందని దానికి తెలియదు కదా. దాని బిడ్డల్ని అది జాగ్రత్త చేసుకుంటూ ఉంటుంది. కానీ ఈ పిల్లి వచ్చినప్పుడు ఆదమరిచి అలాగా ఉంటూ ఉండేసరికి పిల్లికి చాలా సంతోషంగా అనిపించింది. ఆహా, గ్రద్ద నా బుట్టలో పడిపోయింది. ఇక దానికి నేను మోసం చేయాల్సిన పనే లేదు. నన్ను అస్సలు గమనించుకోవటం లేదు. నేను ఏం చేసినా కానీ ఇక్కడికి వచ్చి వెళ్తున్నానని అనుకుంటుంది. పాపం అలాగ నమ్ముతూ అలాగా స్నేహం చేస్తూ ఉంది గ్రద్ద. కానీ చెడు స్వభావం కలిగిన ఒక పిల్లి తాను ఎవరికైతే కాపలాగా ఉందో ఆ బిడ్డలన్నింటినీ ఒక్కొక్క దాన్ని తినేస్తూ ఉంది. తర్వాత ఆ చిలుక వచ్చి నా బిడ్డలేరి, ఇక్కడ లేరు అని గ్రద్దను అడిగింది. అరేరే, నేను పొద్దున చూసినప్పుడు ఉన్నారు కదా, ఇంతలోనే ఎగిరి ఎక్కడన్నా వెళ్ళారేమో అంటూ బదులిచ్చింది.
ఆపు నువ్వు, అవి ఎగరలేనంత చిన్నవి. ఇప్పుడే పుట్టిన కస్ పసికందులు ఎక్కడైనా ఎగురుతాయా? నువ్వు మరీ విచిత్రంగా చెబుతున్నావే. నువ్వు నా బిడ్డలకు కాపుదలగా ఉంటావని నిన్ను ఇక్కడ పెట్టుకున్నాను. కానీ నువ్వు అశ్రద్ధ చేసి నా బిడ్డలను ఎవరికో ఆహారంగా అయినా ఇచ్చి ఉంటావు, లేదంటే నువ్వే తినుంటావు. ఇక ఎన్నడూ నీ దగ్గర నేనుండను, నీకు ఆహారం కూడా తీసుకురాను అంటూ గ్రద్ద మీద కోప్పడి చిలుక నిదానంగా వెళుతూ ఉంది. వెనక ఉన్న గ్రద్ద, మిత్రమా నన్ను క్షమించు, నేను కావాలని చేయలేదు, పొరపాటున జరిగి ఉండొచ్చు అని ఎంత చెప్పినా చిలుక వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోసాగింది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే
Like, share and subscribe. Thank you for your watching. Thank you so much.